నెల రోజులుగా జరుగుతున్న కార్తీక మాసోత్సవాలు వైభవంగా ముగిశాయి. ఈ ఉత్సవాల ముగింపునకు సంకేతంగా మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలి పాడ్యమిగా నిర్వహిస్తారు. మచిలీపట్నంలో మహిళలు తెల్లవారుజామునే పోలిని స్వర్గానికి సాగనంపుతూ నాగులేరులో దీపాలు వెలిగించారు.
కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పోలీస్ వర్గం నోము నిర్వహించారు. ప్రాచీన కాలం నుంచి కార్తీక మాసంలో స్త్రీలందరినీ ప్రభావితం చేసే నోముల్లో పోలీస్ వర్గం నోము ఒకటని మహిళలు ఈ సందర్భంగా తెలిపారు. జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుని ప్రీత్యర్థం నెల రోజుల పాటు దీపాలు వెలిగించడం జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుని ప్రీత్యర్థం నెల రోజుల పాటు దీపాలు వెలిగించడం వల్ల అందరిలో జ్ఞానజ్యోతులు వెలుగుతాయని వారు వివరించారు. ఈ పోలీస్ వర్గం ఆ సందర్భంగా కృష్ణా జిల్లాలో తెల్లవారుజాము నుంచి మహిళలు నదుల వద్ద దీపాలతో నూతన శోభ సంతరించుకుంది. మచిలీపట్నం నాగులేరు నది ఒడ్డున దీపాలు వెలిగించి నోమును ఆచరించి ఆశీర్వాదాలు పొందారు. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బోందితో స్వర్గానికి చేరుకుంటామని పోలమ్మ భక్తి తత్పరత నిరూపించిందని భక్తుల విశ్వాసం.
ఈ నెలంతా ఉపవాసాలు ఉండి ఈ రోజు కార్తీక దామోదర్ని పంపిస్తామన్నమాట. ఆయుర ఆరోగ్యాల కోసం, సౌభాగ్యం కోసం ఈ నెలంతా చేసింది ఈ రోజు ఫలిస్తుంది అనమాట. అందుకని ఈ రోజు కోసం ఈ నెలంతా వెయిట్ చేస్తాం. కార్తీక దామోదర్ని ఈ రకంగా పంపిస్తాను, పోలేరమ్మని పంపిస్తాం అనమాట. మచిలీపట్నంలోని మంచినీళ్ళ కాలువ మంచినీళ్ళ కాలువ దగ్గర ప్రతి ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాం మేము, దీపాలు వదులుతాం అనమాట. నుంచి వస్తుందండి ఈ ఆచారము. ప్రతి సంవత్సరం ఎట్లాగే వస్తాము. ఉదయం లేసి ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించేసి మా కాలువలో వదులుతాము. మేమందరం వచ్చి అప్పుడు మా పెద్దలు మాకు చెప్పారు. అప్పటి నుంచి మేము అందరం ఎట్లాగే చేస్తున్నాము ఈ మచిలీపట్నంలోని.
ఎలా ఉందమ్మా వాళ్ళు ఇక్కడ?
బాగుందండి, బాగుంది.
వాటర్ బాగుంది.
ఆ వాటర్ బాగుంది, బా వదలడానికి వీలుగా అనుకూలంగా ఉంది, బాగుంది.
ప్రసాదించేది. అంతేగాక దీప జ్యోతులు ఎలాగైతే కాంతులతో వెదజల్లుతూ ఉంటాయో మన యొక్క జీవితాలు కూడా అలా కాంతులను వెదజల్లుతూ ఉండాలని, అజ్ఞానం అనేటటువంటి అంధకారం తొలగంది అందరి జీవితాలలో కాంతులు వెలుగొందాలని, మనలో ఉన్నటువంటి కూడా అజ్ఞానం తొలగి మనకు జ్ఞానాన్ని ప్రసాదించాలి పరమేశ్వరుడని. జ్ఞానాన్ని ప్రసాదించేవాడు పరమేశ్వరుడే కాబట్టి, విభూతి స్వరూపుడు కాబట్టి, విభూతి అంటే జ్ఞానం అనే ఒక అర్థం ఉంది కాబట్టి ఆ అర్థాన్ని తీసుకొని ఆయన అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించేవాడు కాబట్టి ఈ ముప్పై రోజులు ఎవరైతే భక్తితో భక్తితో భక్తి ప్రధానం పార్వతీ పరమేశ్వరుల ప్రార్థన చేసి ఎవరైతే పూజ చేస్తారో వారికి తప్పకుండా కోరిన ఐశ్వర్యాలన్నీ కలుగుతాయని ఈ నెల యొక్క ప్రాశస్యం.